Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అర్జునామృతం అరవింద నేత్రే కాకుండా శ్రీధర్ గారి ఏ స్టోరీ అయినా మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట నలభైవ భాగం. అర్జున్ తనని చూసి ఫ్లాట్ అయ్యాడన్న ఆనందంతో పార్టీ నుండి బయటకు వచ్చింది అమృత. ఎంత ఆలోచిస్తున్నా ఎంత గుర్తు చేసుకున్నా ఆ తర్వాత ఏం జరిగిందో గుర్తు రాకపోవడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది అమృత. పైకి లేచి కూర్చుని, ఏంటిది, ఆ రోజు నేను అసలు రూమ్కి ఎలా వచ్చాను? ఎంత ఆలోచించినా గుర్తు రావట్లేదు. అంటే బావే నన్ను తీసుకొచ్చాడా? మేం ఒక్కటైంది ఆ రోజేనా? అలా అయితే అది చెప్పడానికే ఇన్ని రోజులు వెయిట్ చేసిన బావా మరి చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయాడు? ఆఖరికి తను వస్తాడేమోనని ఎంత వెయిట్ చేశాను, కానీ రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు అని ఎంత ఆలోచిస్తున్న కొద్దీ బుర్ర వేడెక్కుతుంటే చాలా డిస్టర్బ్గా అనిపించి గట్టిగా చెవులు మూసుకుంది అమృత. ఇంతలో అమలు అమలు అంటూ అంజలి రావడంతో, ఏమైందే అలా ఉన్నావేంటి? ఏం లేదు అంజు, ఎందుకో చాలా డిస్టర్బ్గా ఉంది. అలాగా, ఈ టైంలో అలా ఉండడం మంచిది కాదు, పద అలా సరదాగా షాపింగ్కి వెళ్దాం అంటూ తనని తీసుకెళ్ళిపోయింది. అమలు ఏంటి, ఏం తినలేదంట, వామిటింగ్ ఏమైనా అవుతుందా అని అనునయంగా అడుగుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా పడుకుని ఉండడం చూసి, ఏమైంది, ఒంట్లో బాలేదా అని అనునయంగా తల మీద చేయి వేశాడు. ఆ చేతిని విసిరి కొట్టింది అమృత. ఏమైందే, ఎందుకంత కోపంగా ఉన్నావు? నువ్వు నా దగ్గర చాలా విషయాలు దాస్తున్నావురా, నాకు బాగా అర్థమైంది. దేని గురించి మాట్లాడుతున్నావు? నిజం చెప్పు, మనం దగ్గరయింది ఆ రోజు పార్టీలోనే కదా? పార్టీలో కాదు, పార్టీ అయ్యాక. కానీ నాకెందుకు గుర్తులేదు? ఎంత ఆలోచించినా కూల్ డ్రింక్ తాగి వెళ్ళాక ఆ తర్వాత ఏమైందో అసలు గుర్తు రావట్లేదు. ఎందుకు గుర్తొస్తుంది? నువ్వు తాగింది కూల్ డ్రింక్ కాదు, షాంపైన్ అనగానే కళ్ళు విప్పార్చి, ఏంటి నేను మందు తాగానా? అవును, అందుకే నీకేమీ గుర్తులేదు. నువ్వు అబద్ధం చెప్తున్నావు. అది లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది, నేను ఆరెంజ్ చూసే అది అందుకే తాగాను. తల మీద ఒక్కటి పీకి, ఆరెంజ్ కలర్లో ఉంటే ఆరెంజ్ జ్యూస్ అయిపోతే తింగరిదానా, షాంపైన్ ఆ కలర్లోనే ఉంటుంది, అదే నువ్వు తాగావు. ఓ పది నిమిషాల వరకు బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాతే గాల్లో తేలినట్టు ఉంటుంది. ఏడుపు ముఖంతో అవునా అని, అయినా నన్నొక్కదాన్ని వదిలేసి అలా ఎలా వెళ్ళిపోయావురా? నేను వదిలేసి వెళ్తే నువ్వు పొద్దున్నే రూమ్లో ఎలా ఉంటావే మెంటల్. కానీ పార్టీలో మాత్రం నీ చావు నువ్వు చావని వెళ్ళిపోయావా లేదా? వెళ్ళాను, కానీ దానికి ముందు నువ్వేమన్నావో మర్చిపోయావా?
కానీ దానికి ముందు నువ్వేమన్నావో మర్చిపోయావా? ఆ ఏమన్నాను అనుకోగానే, నువ్వు నాకు పరాయివాడివి, నువ్వు పిలిస్తే నేను రావాలా, నేను రాను అన్న మాటలు గుర్తురాగానే, నేనేదో అన్నానని నువ్వలా వదిలేసి వెళ్ళిపోతావా? వెళ్ళక నీ చుట్టూ కుక్క పిల్లలా తిరగమంటావా? నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇలానే ఉంటుంది. నేనేమి ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేదు. విడాకులు తీసుకున్న తర్వాత మనిద్దరం ఎవరికెవరం ఏమవుతామో. కోపంగా, విడాకుల కోసం కోర్టుకెక్కింది ఎవరే? మావయ్య. కానీ దానికంటే ముందు నువ్వు డైవోర్స్ పేపర్ మీద సైన్ చేయించుకున్నావుగా, అందుకే కదా మావయ్య మనిద్దరికీ విడాకులు ఇప్పించాడు అంటుంటే ఏదో అర్థమైనట్టు నవ్వుతూ చూశాడు. ఎందుకురా నవ్వుతున్నావు? ఏం లేదు. తన కాలర్ పట్టుకొని, అయినా నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకురా విడాకుల పేపర్ మీద సైన్ చేయించుకున్నావు అని ఏడుస్తూ అడిగింది. తన చేయి పట్టుకొని గుండెల మీదకి లాక్కుని, ఇప్పుడు నువ్వు ఏడిస్తే నీ కడుపులో ఉన్న మన బేబీ కూడా ఏడుస్తుంది. నీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఇస్తాను. ముందు భోంచేద్దు పద. అసలు ఈ మధ్య ఏమీ తినట్లేదని అంజు చెప్పింది. నాకొద్దు, ఏం తిన్నా కడుపులో తిప్పినట్టుగా ఉంటుంది. ప్లేట్లు ప్లేట్లు పానీపూరి తింటే మాత్రం ఏమీ ఉండదే అనగానే తనకి దూరం జరిగి కోపంగా చూసింది. ఊరికే అన్నా, పానీపూరి కానీ తింటావా అనగానే నవ్వుతూ, నీ బాబీ బేబీకి పానీపూరి నచ్చిందంట, రోజు నాన్నని అడిగి తీపించు అని అడుగుతుంది అనగానే పద అంటూ నవ్వుతూ తనని బయటికి తీసుకెళ్ళిపోయాడు అర్జున్. నేహ లగేజ్ మొత్తం హరీష్ ఇంటికి పంపేయడంతో స్లీవ్లెస్ టాప్, నీలెంత్ షార్ట్ వేసుకుని రూమ్ నుండి బయటకు వచ్చిన నేహాకి అదే టైంకి ఆఫీస్కి రెడీ అయి బయటకు వచ్చిన హరీష్ ఎదురయ్యాడు. ముఖం చిట్లించుకుని ఒక్క క్షణం కూడా అక్కడుండకుండా వెళ్ళిపోతుంటే, నేహా ఒక్క నిమిషం ఆగు అన్న సులోచన గొంతుకు తల తిప్పి చూసింది నేహ. ఏంటి పెద్దవాళ్ళు బయటికెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదని మీకు తెలీదా అని అడిగింది నేహ. ఎందుకు తెలీదు, బాగా తెలుసు. మరెందుకు పిలిచారు? నువ్వింకా టిఫిన్ చేయలేదమ్మా. నాకు ఈ ఇంట్లో పచ్చి మంచినీళ్ళు కూడా తాగడం ఇష్టం లేదు. మంచిది, thanks అని వెళ్ళిపోతుంటే దానికంటే ముందు ఇంకో పని చేసి వెళ్ళు అంది సులోచన. ఏంటది? తనని పైనుండి కింద వరకు చూసి, ఈ డ్రెస్ ఏంటి? నీకిప్పుడు పెళ్ళైంది, ఇలాంటి బట్టలా వేసుకునేది అని అడిగింది సులోచన. పెళ్ళని మీరనుకుంటే సరిపోదు, నువ్వనుకోకపోయినా నాకు నష్టం లేదు. ముందు వెళ్ళి డ్రెస్ మార్చుకొని పూజ గదిలో దీపం పెట్టు. ఏంటి అత్తగారిలా ఆర్డర్ వేస్తున్నారా? కాదమ్మా, నీకు అమ్మలేదు కాబట్టి ఆ స్థానంలో ఉండి నీకు పద్ధతులు నేర్పుతున్నాను. మీరు చెప్తే నేను వినాలా? ఖచ్చితంగా వినాలి, ఎందుకంటే ఇది నా ఇల్లు. కాదు కూడదు అన్నావంటే మీ నాన్నకి ఫోన్ చేసి చెప్పాల్సి వస్తుంది. ఏంటి మా డాడీ పేరు చెప్పి బెదిరిస్తున్నారా? లేదు, నిన్ను నాలుగు పీకైనా పద్ధతులు నేర్పమని మీ నాన్నే చెప్పాడు.
అనగానే షాక్గా, నో, మా డాడీ ఎప్పుడూ అలా చెప్పడు. చెప్పింది ఆయన కూతురికి కాదు, నా కోడలికి. కాబట్టి నోరు మూసుకుని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురా వెళ్ళు అని గట్టిగా గదిమింది సులోచన. పుట్టినప్పటి నుండి అతి గారాబంగా పెరగడం వల్ల కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి నేహాకి. ఇదంతా పైనుండి చూస్తున్న హరీష్, అబ్బా మా అమ్మలో ఈ యాంగిల్ ఎంత బాగుందో, మామ్ నువ్వు ప్రొసీడ్ అయిపో, ఆ అర్జున్ గాడితో కలిసి ఇది నన్నెంత ఆడుకుందో, ఇంతకింత తీర్చుకుంటాను అనుకుంటూ పైకొచ్చిన నేహాని చూసి అతి కష్టంగా నవ్వుని ఆపుకున్నాడు హరీష్. ఉక్రోషంగా లోపలికి వెళ్ళింది నేహ. మమ్మీ నువ్వు సూపర్ తెలుసా, ఇదే ఫ్లో కంటిన్యూ చేసేయ్, నా ఫుల్ సపోర్ట్ నీకే అన్నాడు హరీష్. ఛీ నోరు ముయ్యరా అడ్డగాడిదా, పెళ్ళాన్ని తిడుతుంటే సపోర్ట్ చేయకుండా ఇంకా తిట్టమంటావా? దాని గురించి నీకు తెలియదు మమ్మీ, మహా కంచు, ఏం పర్లేదులే. నోరు ముయ్యరా, ఎలాంటిదైనా భార్య భార్యే. మీ ఇద్దరి మధ్య ఎన్నున్నా తనిప్పుడు నువ్వు తాళి కట్టిన భార్య, నలుగురిలో తన గౌరవం కాపాడవలసింది నువ్వే. అంతలేదులే, ఈ మూడు నెలల్లో దాన్ని ఎలాగైనా వదిలించుకోవాలి, ఈలోగా ఎటు దొరికింది కాబట్టి నేనేంటో కూడా చూపించాలి అనుకుంటూ సోఫాలో కూర్చున్నాడు హరీష్.